మహబూబాబాద్ జిల్లాలో ఓడిన సర్పంచ్ అభ్యర్థుల ఆవేదన అంతా ఇంతా కాదు. తాము పంచిన డబ్బులు తిరిగి ఇచ్చేయాలని డిమాండ్ చేస్తున్నారు ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థులు. మహబూబాబాద్ జిల్లా సోమ్లా తండాలో సర్పంచ్ కు పోటీ చేసి ఓడిపోయాడు అభ్యర్థి. అయితే ఇంటింటికి తిరుగుతూ తమకు ఓటు వేశారా లేదా ప్రమాణం చేయాలంటున్నారు. ప్రమాణం చేయాలని, లేకపోతే తమ డబ్బులు తమకు ఇచ్చేయండని ఓటర్లతో వాగ్వాదానికి దిగుతున్నారు.
ప్రమాణం చేసుకోవాలా? ఎందుకు చేయాలి ప్రమాణం? ఎందుకు చేస్తాం?
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, మహబూబాబాద్ జిల్లాలో సర్పంచ్ కు పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థి ఇంటింటికి తిరిగి తమకు ఓటు వేయకపోతే తమ డబ్బులు తమకి తిరిగి ఇచ్చేయాలంటున్న వార్త సంచలనంగా మారింది. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, నిన్న తెలంగాణలో మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఎన్నికల అనంతరం పోలైన ఓట్ల ప్రకారం గెలుపొందిన అభ్యర్థులను ప్రకటించారు. ఈ ప్రకటించిన క్రమంలోనే కొంత ఓడిపోయిన అభ్యర్థులు ఒక ఆశ్చర్యానికి గురిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఇందువల్ల తెలంగాణలో కొన్ని ప్రాంతాలలో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా మనం మహబూబాబాద్ జిల్లాలోని సోమ్లా తండా ఏదైతే సోమ్లా తండా ఉందో ఆ సోమ్లా తండాలో Mahabubabad MLA, Congress party MLA Murali Naik వాళ్ళ అన్న భార్యను అక్కడ సర్పంచ్ గా, ఎందుకంటే సోమ్లా తండా మురళీ నాయక్ వాళ్ళ సొంత గ్రామం, అక్కడ వాళ్ళ సొంత అన్న భార్య అక్కడ సర్పంచ్ గా కాంగ్రెస్ తరఫున నిలబడ్డారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఎన్నికల్లో తను ఓడిపోవడం జరిగింది. 11 ఓట్లతో వారిపైన ప్రత్యర్థి అభ్యర్థి గెలవడంతో ఇవాళ ఈ రోజు ఉదయమే ఆ సోమ్లా తండాకు వచ్చి ఇక్కడ మీరు మాకు ఓటు వేయలేదు, అందుకే మేము ఓడిపోయాము అని ఒక జెండా, ఒక దేవుడి పటం తీసుకొచ్చి మీ పిల్లలను పట్టుకొని ప్రమాణం చేయండి, లేదంటే మా డబ్బులు మాకు ఇవ్వండి అని అడగడంతో ప్రజలంతా ఆశ్చర్యపోయారు. మేము ఒక పక్క ఎన్నికల్లో డబ్బులు పంచొద్దు అనే నిబంధన ఉన్నప్పటికీ ధైర్యంగా వీరు వచ్చి డబ్బులు పంచినట్టుగా ఒప్పుకోవటమే కాదు, మేము ఓడిపోయినాం కాబట్టి మీరు మాకు ప్రమాణం చేయండి, మీరు మాకు ఓటు వేయకపోతే మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని అడగటంతో ఒక్కసారిగా ప్రజలంతా కూడా వారిపైన ఎదురుదాడి చేయడం జరిగింది. మీరు డబ్బులు ఇచ్చారు, మేము మీకే ఓటేసాము, అయినప్పటికీ మీరు ఓడిపోయినప్పుడు మమ్మల్ని డబ్బులు ఏమని ప్రమాణం చేయడం ఏంటి అని కొంత వారితో వాగ్వాదం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వారికి తాగటానికి ప్రభుత్వ వాటర్ ట్యాంక్ నుంచి వచ్చే నీళ్ల పైపును కూడా వాళ్ళు పగలగొట్టేసి మా డబ్బులు మాకు ఇచ్చేంత వరకు మీకు నీళ్లు ఇవ్వమని వారు చెప్పడంతో ప్రజలంతా ఆశ్చర్యానికి లోనయ్యారు. ఒక పక్క డబ్బులు ఇవ్వడమే కాదు, తీసుకున్నందుకు మేము ఓట్లు వేసినప్పటికీ ఓడిపోయినామనే కక్షతో మా పైన ఈ విధంగా చేస్తున్నారని ప్రజలు వాపోవడంతో మొత్తం ఈ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా చర్చనీయాంశమైంది.
Right,
ఒక ఎమ్మెల్యే సొంత అన్న భార్య ఈ విధంగా ప్రవర్తించడంతో ప్రజలంతా కూడా వారు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తున్నారు.
okay,
దీపిక.
right, thank you Chandrasekhar.